Srirama జయం. ప్రతి నెలలో రెండు విశేషమైన తిథులు ఉండగా అందులో ఒకటి పౌర్ణిమ, రెండవది అమావాస్య. పౌర్ణిమ మనలో ఒక విశేషమైన ఉత్సాహాన్ని పెంచగా అమావాస్య ఆ ఉత్సాహాన్ని తగ్గిస్తుంది. మన దేహంలో ఉండేటటువంటి నీటి నిలవల శాతం ఇందుకు ప్రతీక. సముద్రానికి వచ్చేటటువంటి ఆటుపోటు ప్రత్యక్షంగా కనిపించేటటువంటి తార్కాణాలు. ఈనాటి విశేషం మాఘ పౌర్ణిమ. సముద్రంలో నీటి అలలు ఎలా ఎగసి పడతాయో మన మనస్సులో కూడా అలా ఆనందోత్సాహాలతో ఇలా ఎగిసి పడగా ఒక ఉత్సవం వలె మనమంతా సముద్ర స్నానం చేయవలసిన రోజు ఈరోజు మాఘ పౌర్ణిమ. సముద్ర స్నానానికి ప్రత్యేకం. సంవత్సరం మొత్తం మీద సముద్ర స్నానం చేయవలసిన రోజులు రెండే. ఒకటి వైశాఖ పౌర్ణిమ, రెండవది మాఘ పౌర్ణిమ. ఇతరమైనటువంటి సందర్భాలలో ఎప్పుడు కూడా మనం సముద్ర స్నానం చేయరాదు అని శాస్త్ర ప్రమాణం. అలాగే గ్రహణ సమయాలు ఏర్పడినప్పుడు కూడా సముద్ర స్నానం అవకాశం ఉంటే చేయవచ్చు. స్నానం చేసేటటువంటి ప్రత్యేకమైన స్థలం విశేషంగా నదీ స్నానమే అని శాస్త్ర ప్రమాణం. ఉత్తమంతు నదీ స్నానం, మధ్యమంతు తటాకమం, అధమం కూపస్నానం చ భాండా స్నానం వృథాచరేద్, ఇది ప్రమాణం. అందులోనూ ఈనాటి రెండవ విశేషం కుంభ సంక్రమణం. ప్రతి నెల ఒక సంక్రమణం ఉండగా సూర్యగమనం మకర రాశి సంచారాన్ని పూర్తి చేసుకుని కుంభరాశిలో ప్రవేశం ప్రారంభం చేసినటువంటి అపురూపమైన ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ రోజున బెల్లం దానం ఇవ్వాలి. ఇది ప్రత్యేకం. బెల్లం, మినుములు, నువ్వులు ఈ మూడింటిలో యథాశక్తి మన వద్ద ఏది ఉంటే అది, ఏది లభ్యమైతే అది విశేషంగా ఈ రోజున బ్రాహ్మణోత్తములకు దానం ఇవ్వాలి. లేదా బెల్లమును ఆవుకు ఆహారంగా అందిస్తే కూడా అద్భుతమైన పుణ్యబలాన్ని మనం పొందవచ్చును. ఇది శాస్త్ర ప్రమాణం. ఈనాటి అనేక ఉత్సవాలలో మధుర మీనాక్షి దేవాలయంలో అమ్మవారి కళ్యాణోత్సవం, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవం మరి ఒక చోటన, ఇలా తైపూసం అనేకం ఈరోజు చెప్పుకుంటూ ఉండగా ఇందులో విశేషంగా చెప్పుకోవాల్సినటువంటి సందర్భాలలో కంచి కామాక్షి బ్రహ్మోత్సవాలు ఈ రోజున ప్రారంభమవుతాయి. ఇలాంటి అనేక అపురూప సందర్భాల సమాహారంలో కుంభ సంక్రమణం ఒక ప్రత్యేకం, అలాగే సముద్ర స్నానం మరి ఒక ప్రత్యేకం. ఎందుకని ఇంత ప్రత్యేకంగా అనుకుంటే, ఒకవైపున కుంభమేళా అవుతున్నటువంటి నేపథ్యంలో, కుంభమేళా అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు ఇలా ప్రతిసారి ప్రతిసారి కూడా మనవారు చెబుతూనే ఉంటారు. గురువు సంచార క్రమాన్ని అనుసరించి ఈ కుంభమేళా ఉత్సవం ఏర్పడుతుంది. గురువు ప్రతి సంవత్సరం ఒక రాశిలో సంచారం చేస్తూ ఉండగా పన్నెండు సంవత్సరాలకు పన్నెండింటికి ఒక్కొక్క సంవత్సరం చొప్పున పన్నెండు సంవత్సరాలు పూర్తి కావడంతో గురువు సంచారం తిరిగి మళ్ళీ వృషభ రాశిలో సంచారం ప్రారంభమైన సమయంలో రవి మకరంలో ఉన్నప్పుడే ఏర్పడేటటువంటి ఉత్సవం ఈ ప్రయాగరాజ కుంభమేళ. గురువు సింహరాశిలో సంచారం చేసేటటువంటి కాలంలో వచ్చేటటువంటి ఉత్సవం ఉజ్జయినిలో కుంభమేళ. అలాగే గురువు మళ్ళీ వృశ్చిక రాశిలో సంచారం చేసేటటువంటి తరుణంలో వచ్చేటటువంటి ఉత్సవం నాసిక కుంభమేళ. ఆ గురువు తన సంచార గమాన్ని అనుసరిస్తూ కుంభరాశిలో సంచారం ప్రారంభం చేసేటటువంటి తరుణంలో ఏర్పడేటటువంటి కుంభమేళ ప్రత్యేకంగా హరిద్వార్ కుంభమేళ అని చెబుతారు. ఇవి ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చేవే. ఇలాంటి ఈ కుంభమేళ ఉత్సవాలలో పౌర్ణిమ, సంక్రమణ సమయం, మహాశివరాత్రి, అమావాస్య, భాను పంచమి లేక సరస్వతికి సంబంధించిన వసంత పంచమి, రథసప్తమి ఇలాంటి విశేషాలు మౌని అమావాస్యలతో సహా కలుపుకొని అమావాస్య అన్న తిథి కనుక ప్రతి కుంభమేళాలో కూడా ఆరు ప్రత్యేక సందర్భాలను సంప్రదాయం సూచించింది. కుంభమేళాలో స్నానం చేయవలసిన యోగ్యత సాధువులు, సన్యాసులు, పీఠాధిపతులు, మతాధికారులు వారికి మాత్రమే సంబంధించినది కాగా గృహస్థులంతా కూడా పుష్కరాలను నిర్వహించాలి. పన్నెండు నదులకు పన్నెండు సంవత్సరాలలో ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నదికి చొప్పున వచ్చేటటువంటి పుష్కరాలను గృహస్థు అనుసరించాలి. తెలుగునాట ప్రవహించేటటువంటి ప్రత్యేకమైన నదులు గోదావరి, కృష్ణ కాగా గోదావరి నదికి రెండు వేల ఇరవై ఏడులో రాబోతున్నటువంటి జూలై నెలలో వచ్చేటటువంటి పుష్కరాలను తెలుగు వారంతా పాటించాలి. కుంభమేళ సాధువులకు, సన్యాసులకు, ప్రపంచాన్నంతటినీ కూడా పరిత్యజించిన వారికి మాత్రమే ప్రత్యేకం. మాఘ పౌర్ణిమ ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఈనాడు మనమంతా కూడా మన ఇంటిలో స్నానం చేసేటటువంటి సమయంలో గోవింద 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 అంటూ గోవింద నామస్మరణ చేసి బెల్లం దానం ఇస్తే పుష్కరాలతో కూడుకున్న, కుంభమేళాలతో కూడుకున్న, కుంభ సంక్రమణతో కూడుకున్న సమస్త పుణ్య సంబంధితమైన చర్యలను, పుణ్యకర్మలను ఆచరించిన పుణ్య ఫలం, బలం మనకు లభిస్తుంది. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.